నెల్లూరు నగరంలోని స్థానిక బృందావనం నందు వాసన్ ఐ కేర్ హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో హాస్పిటల్ యాజమాన్యం వారు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా వాసన్ ఐ కేర్ హాస్పిటల్ యాజమాన్యం వారు దేశవ్యాప్తంగా ఉన్న 180 హాస్పిటల్స్ నందు రవాణా కార్మికులు, ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, ఆర్టీసీ డ్రైవర్లకు వచ్చే నెల ఫిబ్రవరి 11 వరకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు నెల్లూరు నగరం ట్రాఫిక్ సిఐ రామకృష్ణ, కమ్యూనిస్ట్ నాయకులు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో డ్రైవర్లకు అవగాహన కల్పించి తెలియజేశారు.
సార్.
సార్ క్రాస్గా పెట్టుకోండి.
తీయమంటారా?
తీయండి సార్.
సార్ అట్ట మేడం అటు ముందుకు వచ్చాను.
తీసా.
ఫోటో తీసా.
తీసా తీసా.
పేపర్ వాళ్ళు మీరు ఇటు వచ్చాను సార్.
కింద అబ్బాయి పరీక్ష చేసే పని లేదు అతనికి.
సార్ చూడండి సార్.
అయిపోయింది, ఒక్క సెకండ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వాసన్ ఐ కేర్ యజమానం వారు ఆటో డ్రైవర్స్కి అలాగే రోడ్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్స్కి ఎవరికైనా ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇది ముఖ్యంగా రోడ్డు భద్రతా వారోత్సవాల దాంట్లో కేంద్ర రవాణా మంత్రి శాఖ వారి గైడ్లైన్స్ ప్రకారం వీళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. ఇది చాలా మంచి ప్రోగ్రాం. దీనిలో ముఖ్యంగా ఎంటైర్ మన స్టేట్లో అండ్ నేషనల్ వైడ్గా 180 ఈ సెంటర్స్ ఉన్నాయి వాసన్ ఐ కేర్. వీళ్ళు ఎక్కడైనా ఉచిత కంటి వైద్య పరీక్షలు చేయించుకోవచ్చు అని చెప్పారు. అలాగే వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ ప్రికాషన్స్ తీసుకోవాలి. బైక్స్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించవలను. అలాగే ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు. అలాగే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ మేనర్లో అతివేగం వద్దని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అలాగే ఫోర్ వీలర్స్ కానీ ఎవరైనా సరే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే వీళ్ళ వల్ల ఎదుటి వారికి కూడా ప్రాణాలకి ప్రమాదాన్ని జరుగుతున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాం వాసన్ ఐ కేర్ వారు చేస్తున్నారు. దీని కింద మాకు కూడా గర్వంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి ఆటో డ్రైవర్స్కి కొద్దిగా గైడెన్స్ ఇచ్చారు.
Thank you sir.
ఈరోజు రోడ్డు సేఫ్టీ బిల్లో భాగంగా, అదేవిధంగా దృష్టి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి దృష్టి ప్రోగ్రాం ద్వారా ఈరోజు డ్రైవర్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ని మన నెల్లూరు వాసన్ ఐ కేర్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరికి కూడా కంటి చూపు అనేటటువంటిది తగ్గుతూ ఉంటుంది. అందుకని డ్రైవర్ ప్రధానంగా డ్రైవర్స్కి ఉండాల్సినటువంటి దృష్టే కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని వాసన్ ఐ కేర్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకనంటే బస్సు ఎక్కితే డ్రైవరు జాగ్రత్తగా ఉంటేనే ఆ ప్రయాణికులందరూ కూడా గమ్యం చేరేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ వెహికల్ అయినా కానీ వాళ్ళ జాగ్రత్త, డ్రైవర్ జాగ్రత్త వల్లనే మొత్తం కూడా అది రవాణా సదుపాయం కావచ్చు, లేకపోతే ప్యాసింజర్ సదుపాయం కావచ్చు, ఏవైనా కానీ డ్రైవర్ కీలకంగా ఉంటున్నారు. కాబట్టి డ్రైవరు సేఫ్టీ కోసం ఈరోజు ఈ దృష్టి ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ దృష్టి ప్రోగ్రాంలో అందరూ కూడా కార్మికులు, రవాణా రంగ కార్మికులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దృష్టిని పరీక్షించుకొని ఈ డ్రైవరు వృత్తిని గౌరవం తీసుకొచ్చేసి ఈ ప్రోగ్రామ్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
వాళ్ళు నేషనల్ వైడ్ దేశవ్యాప్తంగా ఈ నేషనల్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ వీక్ని పురస్కరించుకుంటూ ఈ యొక్క ఫ్రీ ఐ చెకప్ అనేది డ్రైవర్స్కి మాత్రం చేపడుతున్నారండి. ఇది జనవరి 11 నుండి ఫిబ్రవరి 11 వరకు ఈ సేవలు అన్ని వాసన్ ఐ కేర్ సెంటర్స్లో, ఆల్ ఓవర్ ఇండియా 180 సెంటర్స్లో 700 మంది డాక్టర్స్ సిబ్బంది, వైద్య సిబ్బంది చేత ఇవన్నీ టెస్టులు జరపబడతాయి. సో ఇవన్నీ ఈ అవకాశాన్ని డ్రైవర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అందులో దృష్టి లోపాలు బయటపడ్డ వాళ్ళకి ఏమైనా స్పెక్టికల్స్ అవసరం ఉంటే స్పెక్టికల్స్ ఇవ్వబడతాయి. లేదా వాళ్ళకి ఏమైనా క్యాట్రాక్ట్ సర్జరీస్ నీడెడ్ ఉంటే అవి చేయబడతాయి అండి ఉచితంగానే. దాని తర్వాత పోస్ట్ ఆప్ కేర్, మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఉచితంగానే చేయబడతాయండి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you madam.
వారోత్సవాల సందర్భంగా ఈరోజు దృష్టి ప్రోగ్రామ్ అనేది వాసన్ ఐ కేర్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికోసం రామకృష్ణ గారిని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఒక రోడ్ సేఫ్టీ మెజర్స్ లాగా అందరూ డ్రైవర్స్కి ఉచిత కంటి పరీక్షలు ప్లస్ అవసరమైన వాళ్ళకి క్యాటరాక్ట్ సర్జరీలు ఆల్మోస్ట్ 1000 సర్జరీలు చేయాలని డిసైడ్ అయ్యాము. సో జనవరి 11th నుంచి ఫిబ్రవరి 11th వరకు ఎవరెవరు అయితే ఆటో డ్రైవర్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫ్రీ చెకప్ చేసుకోవచ్చు. అవసరమైన వాళ్ళకి అవసరమైన విధంగా శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.